ఈ వాగ్గేయకారుల గురించి మనకు లభించినంత వరకు, పరిశోధనలో లభించినంత వరకు చాలామంది కీర్తనలు రాశారు, రాగాలు పెట్టారు. రాగాల్ని సృష్టించలేదు కానీ వాటిని 72 మేళకర్తలలోంచి తీసుకుని మంచి సూచనలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ లభించినంత వరకు మనకి Purandara Dasa సాహిత్యమే ఒక సిలబస్ ప్రకారంగా ఒక సంగీతాన్ని నేర్చుకునేందుకు అవగాహన కలిగించే విధంగా ఉంది. ఈ Purandara Dasa కన్నడ సీమలో జన్మించినవాడు. అతని పేరు సీనప్ప. ప్రతి వ్యక్తికి కూడా జీవితం ఒక లక్ష్యాన్ని నిర్దేశిస్తుంది. జీవిత ఆరంభంలో వాళ్ళకి ఆ విషయం తెలియకపోవచ్చు. ఏదో సంఘటన వల్ల కానీ, ఏదో ఆలోచన వల్ల కానీ వాళ్ళు మెల్లిగా ఆ వాళ్ళ ధ్యేయం వైపు పరిగెడతారు. మెల్లిమెల్లిగా ఆ ధ్యేయానికి చేరువవుతారు. ఇది కాలం నేర్పే ఒక పర్యవసానం. ఇలాగే ఈ Purandara Dasa కన్నడ సీమలో హంపీకి దగ్గరలో ఉన్న పురందరగడ అనే ఒక గ్రామంలో జన్మించాడు. తండ్రి వరదప్ప నాయకుడు, తల్లి కమలాంబ. కొంచెం కలిగిన కుటుంబమే, ధనిక కుటుంబమే. వజ్రాల వ్యాపారం చేస్తూ ఉండేవారు ఆయన తండ్రి. ధనానికి ఏమీ లోటు లేకపోవడం వల్ల కుమారుడికి మంచిగా సంస్కృతాన్ని, సాహిత్యాన్ని అతనికి నేర్పించడం జరిగింది. 16 సంవత్సరాల కల్లా ఇతను మంచి కన్నడ భాషలో కానీ సంస్కృతంలో కానీ మంచి పండితుడయ్యాడు. దాని మీద అవగాహన, ఆలోచన, ఉత్సాహం, ఉత్సుకత ఇవన్నీ కూడా ఈ సీనప్పకి ఏర్పడ్డాయి. సీనప్ప అంటే ఎవరు? Purandara Dasa. అతని బాల్యంలో పేరుమాట. సరే, 16 సంవత్సరాలు వచ్చేసరికల్లా అతనికి సరస్వతీబాయి అని ఆ రోజు కాల ప్రకారం సరస్వతీబాయి అనే ఒక ఆమెతోటి అతనికి వివాహం జరిగింది. తండ్రి వెనకాల మామూలుగా అతను వ్యాపారంలో రహస్యాలు తెలుసుకుంటూ ఉండేవాడు, అందరినీ కలుపుకుంటూ వ్యాపారం సాగిస్తూ ఉండేవాడు. 20వ సంవత్సరంలో ఇతనికి తండ్రి చనిపోతాడు. చనిపోయినప్పుడు అతను మరి తండ్రి దగ్గర నేర్చుకున్న అనుభవం ఉంది కదా, ఆ అనుభవంతో అతను చక్కగా వ్యాపారాన్ని బాగా దాన్ని పెంపొందించి మరింత ధనికుడయ్యాడు. అందరూ కూడా, స్నేహితులందరూ కూడా ఇతన్ని, ఇవి చెడు వ్యసనాలు ఏమీ లేవు, తన వ్యాపారాన్ని తను చూసుకోవడం, స్నేహితులతో కలిసి ఉండడం, దాన్ని ఎలా పెంచాలి అనుకోవడం, కొంచెం డబ్బు దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండడం, ఇవన్నీ ఇతని లక్షణాలు. ఇవన్నిటిని చేసేట్టు చాలా బాగా వ్యాపారాన్ని పెంచి పోషించడంతో చాలా కోటీశ్వరుడయ్యాడు అతను.
స్నేహితులందరూ కూడా ఇతన్ని నవకోటి నారాయణుడు అని పిలిచేవారట. నవకోటి నారాయణుడు అంటే బాగా ధనవంతుడు. జీవితం బాగానే ఉంది. ఇతనికి కొంచెం డబ్బు ఖర్చు పెట్టడం అంటే కొంచెం ముందు వెనక బాగా ఆలోచిస్తాడు. కొంచెం పిసినారితనం అనే చెప్పచ్చు. ఎవరైనా వచ్చి ఏదైనా సహాయం అడిగితే ఇక్కడ కుదరదు, నా దగ్గర అంత డబ్బు లేదు అని చెప్పి పంపిస్తూ ఉండేవాడు. ఈ విషయం కొంచెం భార్యకి నచ్చేది కాదు. ఇదేమిటి, ఎందుకు మన దగ్గర ఇంత డబ్బు ఉంది కదా, మనకి భక్తి కూడా ఉంది, అలాంటప్పుడు నలుగురికి సహాయం చేయొచ్చు కదా, ఎందుకు ఇలా లేదు లేదు అంటున్నాడు ఈ భర్త అనుకుని చెప్పేసి కొంచెం ఆవిడ బాధపడుతూ ఉండేది. అప్పుడప్పుడు భర్తకి చెప్తూ ఉండేది, ఎందుకండి అలాగ మీరు వెనకాడతారు, ఏదైనా ఇవ్వడానికి సహాయం చేయడానికి మీరు కొంచెం అందరికీ సహాయం చేయండి, బాగుంటుంది కదా, మనకే ఆనందంగా ఉంటుంది కదా, నాకెందుకు అలా అనిపిస్తూ ఉంటుంది, మీరు కూడా అలా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి పాపం భర్తకి చెప్పబోతుంది. వెంటనే అతను కళ్ళు ఎర్ర చేసి, నీకేం తెలుసు, డబ్బు సంపాదించడం చాలా కష్టమైన విషయం, అదేం ఊరికే రాదు, ఎంతో కష్టపడితే కానీ డబ్బు మన దగ్గరికి రాదు, అందరికీ పంచిపెట్టడానికి ఏమిటి, మనకేమైనా కోటీశ్వర్లు అనుకున్నావా అని చెప్పేసి కళ్ళు ఎర్ర చేసి భార్యని కేకలేస్తూ ఉండేవాడు. ధనం మూలం ఇదని జగత్, ఏంటనుకుంటున్నావు నువ్వు, ధనం లేకపోతే ఎందుకు పనికిరాము మనం అని చెప్పేసేసి భార్యకి, వీళ్ళిద్దరికీ మధ్య ఇదొక్కటే తప్పితే అదర్వైజ్ అతనిది మంచి సంసారమే, అన్యోన్య దాంపత్యమే, ఇంకే రకమైన లక్షణాలు అతనికి ఏమీ లేవు. భార్యాభర్తలు ఇలా అనుకుంటూనే ఉంటారు. ఎప్పుడైనా భర్త మారితే బాగుండును అని చెప్పేసి ఆవిడ పాపం ఎప్పుడు అనుకుంటూ ఉండేది, దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండేది. ఆవిడకి విపరీతమైన భక్తి ఎవరి మీద? పాండురంగ విఠలుని మీద. పాండురంగ విఠలుడు శ్రీకృష్ణ పరమాత్మే కదా, ఆయన ఎందు ఆవిడకి, అతనికి కూడా ఉంది, సీనప్పకి కూడా ఉంది. కానీ దాన ధర్మాలు చేయడం మీద అతనికి అంత ఉత్సాహం లేదు. సరే, భార్యాభర్తలు ఇద్దరు ఇలా ఉంటుంటే ఒక మహత్తరమైన సంఘటన జరిగింది. అదేదో తర్వాత ఎపిసోడ్లో చూద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.